K seventy five news కు స్వాగతం. ఈనాటి ముఖ్య అంశాలు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకొన్న మదనపల్లి జనసైనికులు. ముప్పై మూడవ వార్డులో నాగేష్ ఏర్పాటు చేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుక కార్యక్రమానికి మదనపల్లి టమోటా మార్కెట్ చైర్మన్ జంగాల శివరాం, మదనపల్లి జనసేన ఇన్ఛార్జ్ రామ్దాస్ చౌదరి ముఖ్య అతిథులుగా వచ్చారు. రామ్దాస్ చౌదరి కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలియజేశారు.
అధ్యక్షతన ఈరోజు ఇక్కడ వినాయక స్వామి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని మేమందరూ ఆయన గోత్రనామాల పైన ఆ, అర్చన చేయడం జరిగింది. అలాగే ఇదే వీధిలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. Long live Pawan Kalyan, happy birthday to Pawan Kalyan.
నమస్కారం. ఈరోజు మా జన సైనికులందరికీ కూడా పండుగ రోజు. మా అధినాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా తమ్ముడు నగేష్ ఆధ్వర్యంలో నీరుగట్ట వారిపల్లి ఈ రామిరెడ్డి లేఅవుట్లో మేము వినాయక స్వామి దగ్గర ప్రత్యేక పూజలు చేసి, ఆయన పేరుతో అర్చన చేసి, ఆయన ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, ఈ రాష్ట్ర ఉన్నతి కోసము ఆయన నిరంతరం పాటు పడాలని, ఆయన నేతృత్వంలోని జనసేన పార్టీ, కూటమి ప్రభుత్వము ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఎల్లవేళ మంచి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఆయన ఆశయాలు మేము ముందుకు తీసుకెళ్లేదానికి జన సైనికులందరూ కూడా మరొకసారి ఆయన పుట్టినరోజు సందర్భంగా పునరంకితం అవుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Happy birthday to Pawan Kalyan గారు. Happy birthday.